ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం మొత్తం రివర్స్ గేర్ ప్రభుత్వం. వారు ఏమేమి సంస్కరణలు అనే పేరుతో తీసుకొచ్చినవి అన్ని మళ్ళీ రివర్స్ అయింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒక జియో ఇష్యూ చేశారు హెట్రోకి, అదే జియోని క్యాన్సిల్ చేసి మళ్ళీ వాళ్ళకి కేటాయింపులు జరగడం జరిగింది. ఎన్ కన్వెన్షన్ కూలగొట్టేశాం అని పెద్ద హడావుడి, మరి ఇమీడియట్ గా అదే ఎన్ కన్వెన్షన్ మల్టీ ఫ్లోర్ బిల్డింగ్ కి అక్కడ పర్మిషన్స్ రావటం. ఇంకా మూసీ సంగతి అయితే మీకు తెలుసు, సుందరీకరణ అని చెప్పి ఎంతమందికి నోటీసులు ఇవ్వటం, వాళ్ళందరినీ అక్కడ నుంచి వెకేట్ చేయించడం. హైడ్రా పేరుతో సామాన్య ప్రజలందరూ కూడా ఇళ్లలోంచి ఖాళీ చేసే విధంగా భయభ్రాంతులకు గురి చేసి ఎంత మనోవేదనకి గురి చేశారో మీ అందరికీ తెలిసిన విషయం. కొడంగల్ ఫార్మాసిటీ, అక్కడ పాపం రైతులందరినీ జైలుకు పంపించారు. ఇబ్రాహీంపట్నం ఫార్మాసిటీ అన్నారు, మళ్ళీ అది క్యాన్సిల్ అన్నారు. మరి తీసుకుని భూములు ఏం చేస్తున్నారు? ఇంకా కాళేశ్వరం అయితే మీరు ఒక కమిటీ వేసి ఆ రిపోర్ట్ వచ్చి తర్వాత ఏంటి అని అంటే ఏమీ లేదు. ఈ సంవత్సరం కాలంలో తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా చూస్తే మళ్ళీ రివర్స్, ఒక జియో ఇష్యూ చేస్తారు, ఆ జియో క్యాన్సిల్ చేస్తారు. అందుకనే ఇవాళ సామాన్య ప్రజలకి కష్టం వచ్చినప్పుడు ఒక కాన్స్టిట్యున్సీలో తప్పకుండా మీరు ఒక ఎంఆర్ఓ ద్వారా నోటీసులు ఇప్పించినప్పుడు ఇవాళ ఒక ఎంపీగా ఈటల రాజేందర్ గారు డెఫినెట్ గా అక్కడికి వెళ్ళి ప్రజలకి మనోధైర్యాన్ని ఇచ్చే బాధ్యత డెఫినెట్ గా ఒక ఎంపీ పైన ఉంటుంది. ప్రజలకి కష్టం వచ్చినప్పుడు రాని నాయకులు ఇవాళ వాళ్ళకి ఏమైనా పోస్టులు కావాలో, ఇంట్లో వాళ్ళకి ఇంకేదన్నా కావాలో అని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టే నాయకులు మిమ్మల్ని ప్రజలు ఎట్లా హర్షిస్తారు, ఎట్లా నమ్ముతారు ఒకసారి ఆలోచించండి. మీరా వచ్చి మాట్లాడేది ఈటల రాజేందర్ గారి గురించి కానివ్వండి, ఇంకొకరి గురించి కానివ్వండి, భారతీయ జనతా పార్టీ గురించి కానివ్వండి. అసలు ముందు మీ నాయకుడికి చెప్పండి, రాష్ట్రాన్ని ఎలా పరిపాలించాలో, ఏం చేయాలనేది మీరు చెప్పి ముందు ఆయనకి బుద్ధి చెప్పండి తప్ప మీరు వచ్చి ఇక్కడికి ప్రెస్ మీట్లు పెట్టి మా నాయకుడి గురించి మాట్లాడితే ఊరుకునేది లేదు అనేది హెచ్చరిస్తున్నాను.